Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇవాళ చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, ఏదైనా ఒక పర్టికులర్ ప్లేస్కి సంబంధించి దాని యొక్క సర్వే నంబర్ను మొబైల్లో ఎలా తెలుసుకోవచ్చో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలామందికి రైతులకు ఒక ఇబ్బంది ఉంటుందన్నమాట. వాళ్ళు సాగు చేస్తున్న భూమికి సంబంధించి సర్వే నంబరు ఎలా తెలుసుకోవాలో తెలియదు. దీని ద్వారా అంటే మొబైల్లోనే మీరు మీ యొక్క పర్టికులర్ పాయింట్కి సంబంధించి సర్వే నంబర్ను ఈజీగా తెలుసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ముందుగా మీరు మీ మొబైల్లో నెట్ ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే జీపీఎస్ కూడా ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ మీరు మీ మొబైల్లో జీ మ్యాప్స్ అంటే గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేయండి. గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసిన తర్వాత పైన ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ దీని మీద ట్యాప్ చేయండి. ఈ మ్యాప్ టైప్ అని డిఫాల్ట్ శాటిలైట్ అని ఉంటుంది. ఇక్కడ శాటిలైట్ సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మీరు మీ యొక్క భూమిని క్లియర్గా 2 డైమెన్షన్లో చూసుకోవచ్చు. ఇలా మీరు జూమ్ చేసుకోవచ్చు అనమాట. రెండు వేలు యూజ్ చేసుకొని మీరు ఇట్లా జూమ్ చేసుకోండి. మీరు మీ యొక్క ఏ ల్యాండ్ అంటే ఏ పాయింట్ అయితే సర్వే నెంబరు తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పాయింట్ జూమ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక ల్యాండ్ కనిపిస్తుంది. ఈ ల్యాండ్కి సంబంధించిన సర్వే నెంబరు ఏదో ఎలా తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ మీరు ఇక్కడ ఒక టచ్ చేయండి, అంటే మార్క్ చేయండి. ఒక 2 సెకండ్స్ హోల్డ్ చేసి పెట్టుకోండి. ఇక్కడ రెడ్ మార్క్ వస్తుంది, ఇక్కడ పిన్ అనమాట. ఇది ఈ పాయింట్కి సంబంధించిన సర్వే నెంబర్ మనం ఎగ్జాక్ట్గా తెలుసుకోవచ్చు. ఇక్కడ కింద డ్రాప్డ్ పిన్ అని చెప్పి చూపించింది. ఇప్పుడు దీన్ని ఒకసారి ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ దీని యొక్క కోఆర్డినేట్స్ అంటారు అనమాట ఇవి. వీటిని ఒకసారి కాపీ చేసుకోండి. కాపీడ్ అని చెప్పింది, కాపీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మీరు ఏం చేయాలంటే మీ యొక్క మొబైల్లోనే క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత గూగుల్లో 2D ISRO అని చెప్పి సెర్చ్ చేయండి. ఇది ఇస్రో వారి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఈ సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ట్యాప్ చేయండి, సైట్ ఓపెన్ అవుతుంది. సైట్ ఓపెన్ అయిన తర్వాత మీరు ఇక్కడ పైన చూడండి, జూమ్ చేసుకోండి. ఇక్కడ పైన 2 సార్లు ట్యాప్ చేస్తే మనకి ఇక్కడ భువన్ 2D అని చెప్పి పక్కన ఎంటర్ సిటీ అని కనిపిస్తుంది, లాటిట్యూడ్ లాంగిట్యూడ్ అని అంశాలు రేఖాంశాలు అనమాట. దీన్ని క్లియర్ చేసుకోండి ముందుగా. ఇక్కడ క్లియర్ ఇన్పుట్ వాల్యూ అనండి. మీరు ఇదివరకు కాపీ చేసుకున్న కోఆర్డినేట్ను ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బటన్ ఉంది, దీని మీద ఒకసారి ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగానే మనకి ఇలా కనిపిస్తుంది అనమాట. అయితే ఇది జూమ్ అవుట్ అయి ఉంది. ఇక్కడ ప్లస్ మైనస్ ఉంది. ప్లస్ అయితే జూమ్ అవుతుంది, మైనస్ అంటే జూమ్ అవుట్ అవుతుంది అనమాట. మీరు ఇక్కడ ట్యాప్ చేయండి ప్లస్ మీద. మీరు మొత్తం లాస్ట్ వరకు ట్యాప్ చేయండి. ఇక్కడ చూడండి, కార్నర్లో రెడ్ మార్క్ కనిపిస్తుంది. ఈ పాయింట్ అనమాట మనము ఇది వరకు సెర్చ్ చేసిన పాయింట్. ఇది ఇంకా మీరు జూమ్ చేసుకోండి. మీకు ఈ పాయింట్ క్లియర్గా కనపడే వరకు జూమ్ చేసుకోండి.
ఇక్కడ చూడండి, నేను మ్యాక్సిమం జూమ్ ఇన్ చేస్తున్నాను. ఇది లాస్ట్ జూమ్ ఇన్ అనమాట. ఈ పాయింట్కి సంబంధించిన సర్వే నెంబర్ ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా 646 అనమాట. అంటే మనం ఇదివరకు ఏ పాయింట్ అంటే మనం ఇదివరకు ఏ పాయింట్ అయితే పిన్ చేసామో ఆ పిన్కి సంబంధించిన సర్వే నెంబర్ వచ్చేసి ఇక్కడ మేము చూడండి క్లియర్గా 646. ఇది ఎగ్జాక్ట్ అనమాట. ఇది ఇస్రో వారి అఫీషియల్ వెబ్సైట్. ఇది క్లియర్గా మరియు 100% జెన్యూన్ అనమాట. ఈ పాయింట్కి సంబంధించిన సర్వే నెంబరు 646 అనమాట. అలాగే పాయింట్ అనేది మీరు ఆబాది భూములు అంటే గ్రామంలో ఇండ్లు ఉన్న ప్లేస్కు మీరు సెర్చ్ చేస్తే ఇది క్లియర్గా రాదనమాట. ఓన్లీ వ్యవసాయ భూములకు అయితే సెర్చ్ చేస్తే ఇది క్లియర్గా పనిచేస్తుంది మరియు 100% జెన్యూన్ అనమాట. ఇలా మీరు మీ మొబైల్లోనే ఒక పర్టికులర్ పాయింట్కి సంబంధించి సర్వే నెంబర్ను ఈజీగా తెలుసుకోవచ్చు. ఇది చాలా మంది రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే వారికి చాలా సర్వే నెంబర్లు ఉంటే ఏ సర్వే నెంబర్ ఎక్కడుందో తెలుసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. దీని ద్వారా మీరు ఆ పాయింట్ను పిన్ చేసి దాని యొక్క ఎగ్జాక్ట్ సర్వే నెంబర్ను ఈజీగా తెలుసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.